ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికుల పెండింగ్ వేతనాలు అందించాలని కార్మికులు ఆందోళన బాట పట్టారు. ఈ క్రమంలో వారికి బీఆర్ఎస్ నగర అధ్యక్షుడు పగడాల నాగరాజు సంఘీభావం తెలిపారు. నాలుగు నెలలుగా వేతనాలు రాక ఇబ్బందులు పడుతున్నట్లు కార్మికులు తెలిపారు. చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్న సమయానికి వేతనం రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి వేతనాలు విడుదల చేయాలని, లేదంటే బీఆర్ఎస్ ఆందోళన కార్యక్రమాలు చేస్తుందని నాగరాజు పేర్కొన్నారు.
ఏరికోరి తెచ్చుకున్న తెలంగాణ ఏ విధంగా డెవలప్ చేసింది kcr గారు. ఈరోజు మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి హామీలను నమ్మి మరొక్కసారి అవకాశం ఇద్దామని అవకాశం ఇచ్చి చూస్తే ఇవాళ ఏ పరిస్థితులు ఎదురైతా ఉన్నాయనేది ఒక్కసారి చూడాలి. ఇచ్చిన హామీలు పక్కన పెట్టండి, ఇవాళ మీరు చేస్తున్న కష్టానికి కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంటే మీరు ఇంట్లో బాధ్యతలు, మీ పిల్లల చదువులు ఏం కావాలి, మీరు ఈ ఉద్యోగం ద్వారా మీరు ఇల్లు ఎలా తీసుకునేటువంటి పరిస్థితి, మరి మీ ఇల్లు ఎలా గడవాలి, ఒక్కసారి ఈ ప్రభుత్వం మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మరి ఆలోచించి తక్షణమే చొరవ తీసుకొని ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. చెయ్యని పక్షంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, కార్మిక సంఘాలు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కూడా వారితో పాటు మీ వెంట మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటే నడుస్తామని చెప్పి మేము మీ అందరికి కూడా హామీ తెలియజేస్తూ ఖచ్చితంగా మన జీతాలు వచ్చేంత వరకు ఉద్యమం ఇక్కడే సాగించాలి. ఎవరు ఎవరు కూడా చెప్పుడు మాటలో లేకపోతే అధికారులు పిలిచో మనల్ని మభ్యపెట్టి ఒక పది మందిని గ్రూపులుగా క్రియేట్ తయారు చేసి మీరు రండి లేకపోతే మీ ఉద్యోగాలు పోతాయన్న నమ్మమాకండి. ఇక్కడ వేదిక మీద కావాల్సినంత మంది నాయకులు ఉన్నారు, ఎవరు ఎనికిపోయేటువంటి వాళ్ళు కాదు. ఖచ్చితంగా మీ హక్కులను సాధించుకోవడం కోసం మేమందరం కూడా మీ వెంట ఉంటాం. ఎవ్వరు కూడా వెనకంజ వేయకుండా మనం ఏదైతే ఉద్దేశంతో మంచి ఒక్కళ్ళకి కాదు జరిగేటువంటి లాభమే, మన కష్టానికి ప్రతిఫలం.